నమస్తే friends, welcome back to Krishna's world. ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి మామిడికాయ అల్లంతో పచ్చడి అండి. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం ఒక్కసారి పెట్టుకున్నామంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. పక్కా కొలతలతో పెట్టుకుంటే అసలు పాడనేది అవ్వదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇగో నేను మీడియం సైజు 2 మామిడికాయలు తీసుకొని నీట్గా కడుక్కున్నానండి. వీటిని నీట్గా కడుక్కొని తడి అనేది లేకుండా తుడుచుకొని మొత్తం పీల్ చేసుకోవాలండి. అసలు తడి అనేది ఎక్కడ ఉండొద్దండి. తడి ఉంటే మనకు పచ్చడి అనేది చాలా త్వరగా పాడైపోద్ది, ఇంకా బూజు వస్తుందండి. తడి అనేది లేకుండా మొత్తం మనం పీల్ చేసే పీలర్ కానీ ప్లేట్ కానీ ఏది తడి అనేది అస్సలు ఉండొద్దు. మొత్తం ఇలా పీల్ చేసుకోవాలండి. 2 కాయలు తొక్క తీసేసుకోవాలి. చూడండి, ఇలా తొక్క తీసేసుకొని ఇప్పుడు వీటిని సన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. అసలు దేనికి తడి ఉంచొద్దండి. ఎంత పొడిగా ఉంటే మనకు పచ్చడి చాలా బాగా నిల్వ ఉంటుంది. కొంచెం తడి తగిలిన మామిడికాయలు కూడా పీల్ చేసిన తర్వాత నీట్గా ఒకసారి మళ్ళీ క్లాత్ తోటి తుడుచుకోవాలండి. అలా తుడుచుకుంటేనే మనకు పచ్చడి అనేది పాడవదు. చూడండి, అన్ని ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కలకి నేను అన్నిటి కొలత చెప్తానండి. నేను 2 మామిడికాయలు తీసుకున్నాను. ఈ 2 మామిడికాయలకు నాకు చిన్న గ్లాస్ తోటి 5 గ్లాసులు అయినాయండి ముక్కలు. నేను ఈ 5 గ్లాసులకు మిగతావి కొలతలు చెప్తాను. చూడండి, మనకు పక్కా కొలతలతో పెట్టుకుంటే పచ్చడి సంవత్సరం పాటు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా నిల్వ ఉంటుందండి. 5 గ్లాసుల మామిడికాయ ముక్కలకి 2 గ్లాసుల బెల్లం వేసుకోవాలి. 1 గ్లాసు అల్లం ముక్కలు, అల్లం కూడా నీట్గా పీల్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. వెల్లుల్లి కూడా 1 గ్లాసు, ఉప్పు 1 గ్లాసు, కారం 1 గ్లాసు తీసుకోవాలండి. మీకు ఒకవేళ కారం ఇది మామూలుగా తక్కువగా ఉందంటే 1.5 గ్లాస్ తీసుకోండి. ఎక్కువ కారం ఉంటే 1 గ్లాస్ అయితే సరిపోయిద్దండి. చూడండి, నేను కొలిచి చూపిస్తున్నాను మళ్ళీ కొలతలు. మనం పర్ఫెక్ట్ కొలతలతో పెట్టుకుంటే పచ్చడి బూజు అనేది అవ్వదు, పాడనేది అస్సలు అవ్వదండి. చాలా బాగుంటుంది. పక్క కొలతలు ఉండాలి, ఇంకాను తడి అనేది అస్సలు ఉండొద్దు ఈ పచ్చడికి. చాలా బాగుంటుంది. ఇది ఇడ్లీలలో కానీ దోశలలో కానీ దేంట్లోకైనా, పెరుగన్నంలో నంచుకోవడానికైనా, లేదంటే వేడి వేడి అన్నంలోకి కొంచెం తీయ తీయగా ఇష్టం ఉన్న వాళ్ళు వేడి వేడి అన్నంలో నంచుకొని తినొచ్చండి. చాలా బాగుంటుంది. ఇదిగోండి, నాకు 5 గ్లాసులు మామిడికాయ ముక్కలు అయినాయి. 5 గ్లాసులకి 1 గ్లాసు వెల్లుల్లి. వెల్లుల్లి ఒలవక్కర్లేదండి, ఇలా పైన కింద ఇలా తీసేసి వేసుకుంటే సరిపోయింది. నేను ఒక పక్కన ప్లేట్లో వేస్తున్నాను. 1 గ్లాసు వెల్లుల్లి ముక్కలు, 1 గ్లాసు అల్లం ముక్కలు. అల్లం కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టుకుంటే మంచిదండి. లేదంటే ఒక క్లాత్లో అయినా కట్ చేసిన తర్వాత చక్కగా ఆరబెట్టుకోండి.
అవి పక్కన పెట్టేసుకొని ఇందులోనే ఒక గ్లాసు ఉప్పు వేసుకోవాలి. అంటే నిండా వేసుకోవద్దండి, గ్లాసు ఉప్పు కొంచెం తగ్గించి వేసుకొని ఒక గ్లాస్ నిండా కారం, మీకు కారం తక్కువగా ఉంటే 1.5 వేసుకోండి. ఇప్పుడు అదే గ్లాస్ తోటి 2 గ్లాసులు బెల్లం వేసుకోవాలి. ఈ అన్నిటి కొలతకు కంపల్సరీ 2 గ్లాసులు వేసుకుంటే బెల్లం పర్ఫెక్ట్గా సరిపోయిద్దండి. మనకు తీపి అనేది ఎక్కువ అవ్వదు, ఏమవ్వదు. ఇవన్నీ వేసి ఇవి బాగా కలుపుకోవాలి. మొత్తం ఇది మిక్సీ అయ్యేంత వరకు కలుపుకొని వీటిని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలి. అవన్నీ కలిపేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్లో వేసుకోండి. కొంచెం కొంచెం వేసుకుంటే మనకు త్వరగా మెదుగుతుంది, ఈజీగా మెదుగుతుందండి ముక్కలు. లేదంటే బెల్లం వేయకుండా ఫస్ట్ మామిడికాయ ముక్కలు ఉప్పు కారం మిక్సీ పట్టుకొని వేసుకోండి. అంత మెదగదనుకుంటే చూడండి ఇలా పట్టుకోండి. ముక్కలు మరీ మెత్తగా ఒక్కర్లేదని మళ్ళీ మిక్సీ పడతాం కాబట్టి అది పట్టిన తర్వాత ఇప్పుడు అల్లము వెల్లుల్లి మిక్సీ పట్టుకోండి. ఇది కూడా ఫైన్గా మిక్సీ పట్టుకోండి. పట్టుకొని ఇందులో వేసేసుకొని ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మనకు అప్పటికప్పుడు దోశల్లోకి చట్నీ లేదంటే ఇలాగ ఇన్స్టెంట్ లాగా ఈ చట్నీ వేసుకొని తిన్న టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకొని అల్లం అది వేసి కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం మిక్సీ పట్టుకోవాలి. మనకు మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోయిద్దండి. మొత్తం అల్లం వెల్లుల్లి మొత్తము ఈ పచ్చళ్ళలో కలిసిపోయేలాగా మొత్తం ఒకసారి పచ్చడి మొత్తం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం. ఏ కొలతతో తీసుకున్నామో దాంతో 2 గ్లాసులు ఆయిల్ వేసుకోవాలండి. నేను ఆల్రెడీ ఒక గ్లాస్ వేసాను, ఇంకొక గ్లాస్ వేసాను. 2 గ్లాసులు వేసుకుంటే మనకు ఆ పచ్చడికి ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా వేసుకొని స్టవ్ మీద బాగా పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు బాగా చిటపట అన్న తర్వాత అందులోనే ఎండుమిర్చి ఒక 5-6 ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం ఇంగువ, మీకు మొత్తం పచ్చడి పోపు ఇష్టం లేదంటే కొంచెం కొంచెం వేసుకొని మిగతాది అలాగా స్టోర్ చేసుకోవచ్చండి. కొంచెం కొంచెం తాలింపు వేసుకోవచ్చు. నేను కొంచెం కాబట్టి మొత్తం వేస్తున్నాను. ఇది తాలింపు పెట్టిన తర్వాత ఆయిల్ మొత్తం చల్లగా అవనివ్వాలండి. ఇలా పోపు పెట్టేసి ఆయిల్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం చల్లగా అయిన తర్వాత మాత్రమే అందులో వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా ఆయిల్ అంతా చల్లగా అయిన తర్వాతనే అప్పుడు పచ్చళ్ళు వేసుకోవాలి, అప్పుడే మనకు బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఆవాలు వేయించుకున్న ఆవాలు కొంచెం మెంతులు వేసి బాగా పొడి చేసిన, బాగా మిక్సీ పట్టి మెత్తగా పొడి చేసిన పొడి 1 టేబుల్ స్పూన్ వేసానండి నేను.
మీకు ఇది అవసరం లేదంటే స్కిప్ చేసుకోవచ్చండి. మనకి ఈ పచ్చళ్ళలో ఆవు పిండి, మెంతిపిండి వేయాలి అని ఏం లేదు. వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. కాకపోతే వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా వేసి 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పోపు పెట్టుకున్న ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అయితే పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. లేదంటే మనకు వేడి వేడి ఆయిల్ వేస్తే పచ్చడి అనేది కలర్ మారిపోయి నల్లగా అవుతుందండి. ఇలా తాలింపు పెట్టుకొని మనం ఒక సీసాలో స్టోర్ చేసుకుంటే మనకు 1 ఇయర్ పాటు బయట ఉన్న పాడనేది అస్సలు అవ్వదండి. చాలా బాగుంటుంది. అంతేనండి, పచ్చి మామిడికాయ అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.